Hi friends, welcome to my channel. Manchu Manoj భార్య మంచు మౌనిక పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. అయితే నా తమ్ముడికి ముగ్గురు మగపిల్లలు, నాకు ముగ్గురు ఆడపిల్లలు. ఇప్పుడు పుట్టింది ఇద్దరు పిల్లలే. కానీ మంచు మనోజ్ భార్య మంచు మౌనిక మొదటి భర్తకు పుట్టిన మరో బిడ్డ ఉన్నాడు. ఆ బిడ్డ పెద్దవాడు. దాని తర్వాత పండంటి కవలలకు జన్మనిచ్చింది. అయితే మంచు మౌనిక ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తనకి మొదటిగా పెళ్ళి అయింది. తన భర్తతో ఆనందం లేకపోయింది. అయితే ఆ భర్తను వదిలేసింది. అయితే మంచు మనోజ్ కూడా మొదటిగా ఒక పెళ్లి చేసుకున్నాడు. తన మొదటి భార్యతో ఎన్నో ఆరోపాలు జరగడంతో తన భార్యను వదిలేయడం జరిగింది. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి పెద్దల అంగీకారంతో ఎంతో అంగర అంగరంగ వైభవంగా వివాహం చేసుకున్నారు. అయితే మంచు మౌనిక భర్త మొదటి భర్తకు పుట్టిన బిడ్డ. అయితే ఒంటరిగా జీవితాన్ని గడుపుతున్న మంచు మౌనికకి మంచి జీవితం ఇచ్చాడు మంచు మనోజ్. అయితే ఆ బిడ్డను కూడా చాలా ఆనందంగా చూసుకుంటున్నారు. మౌనికకు పుట్టిన మొదటి బిడ్డను మేము వదిలేయము, తనకి కూడా వారసత్వం ఉంది, మంచు ఫ్యామిలీలో తను కూడా వారసుడు అంటూ తెలియజేస్తూ వచ్చాడు. నన్ను చేతగాని వాడివి అని తిట్టిన వాళ్ళకి నా పిల్లలే సమాధానం చెప్పారు అని ఎమోషనల్ అయ్యాడు మంచు మనోజ్. మొత్తానికి మహాశివరాత్రి రోజున జన్మనీయడం చాలా సంతోషంగా ఉంది అని చెప్పుకొచ్చాడు. Thank you.